పెయిన్ లేకుండా చచ్చిపోవడం ఎలా, ఇలాంటి మాటలన్నిటికీ కూడా మాట్లాడుకుంటూ ఉంటాం వాటన్నిటి గురించి. అలానే ఈరోజు ఫైట్ ఆర్ ఫ్లైట్ కానీ బ్రతుకు అని చెప్తున్నాను. ఇది చెప్తుంది నేను కాదండోయ్, మీ కిడ్నీల మీద ఉన్న అడ్రినల్లు, మీ మెదడులో ఉన్న అమిగ్డాలాలు. సో ఆ కథ ఏంటి, బ్రతకడం కోసమే మన బాడీలో ఇన్ని రకాల పనులు జరుగుతూ ఉంటాయా అన్న విషయాన్ని ఈరోజు సరదాగా మనం మాట్లాడుకుందాం. సో ఇదేమనుకుంటున్నారు, ముక్కు ఇవి కళ్ళు అనుకుంటున్నారు కదా, కాదు, ఇది మన మెదడులో ఒక బాదం పప్పు అంత ఉంటుంది అనమాట, అందుకని అలా రాసా. అలానే దాని కింద యాంటీరియర్ పిట్యూటరీ గ్లాండ్ అని, గ్లాండ్లో ముందు వైపు వెనుక వైపు ఉండేదానికి రెండు పేర్లు పెట్టాం. ప్రస్తుతానికైతే మనకు ఏపీ చాలు కాబట్టి అంటే యాంటీరియర్ పిట్యూటరీ, సో ఇది రాశాను. అక్కడి నుంచి పోతే ఏందో కిడ్నీలు అనుకుంటున్నారు కదా, కిడ్నీలే. కిడ్నీల మీద ఒక గ్లాండ్ ఉంటుంది అనమాట, దీని పేరు అడ్రినల్ గ్లాండ్స్. అసలు ఇదంతా సైన్స్ లా ఉంది కదా, అది మీకు చెప్పాల్సిన అవసరం నాకెందుకు వచ్చిందంటే, మనము ఏదైనా స్ట్రెస్ అనుకోండి, చెమటలు పట్టినా, గుండె వేగంగా కొట్టుకున్నా, అబ్బా చచ్చిపోదాంరా నాయన, ఎందుకు ఈ జన్మ, అసలు నేను తట్టుకోలేకపోతున్నా, ఇలా రకరకాలు అంటూ ఉంటాం. బాడీ వాటిని అన్నిటినీ క్రియేట్ చేసేది నేను చచ్చిపోతా అనడానికి కాదు, బ్రతుకు అని చెప్పడానికి. మామూలుగా మనకి ఏదైనా ఒక భయంకరమైన ఒక సిచ్యువేషన్ వచ్చిందనుకోండి, ఒక కారే మన మీదకి వస్తుంది, లేదు మనమే ఒక కారు మీదకి పోతున్నాం, ఒక పామే మన దగ్గరకు వస్తుంది. అప్పుడు అది చూసిన కళ్ళు చెవులు ఏదైనా డేంజర్ సిగ్నల్స్ అంటే సౌండ్ రూపంలో అయినా, ఎవరైనా అరుపులు కూడా మనకు భయం వేస్తాయి కదా. సో అలా అరుపులు వచ్చినా లేదంటే మన కళ్ళకు కనిపించినా అది వెంటనే ఈ అమిగ్డలా అనే పార్ట్కి ఆ సిగ్నల్స్ వెళ్తాయి. అదేం చేస్తుందంటే మన మెదడులో ఉన్న బీనీస్ గింజంత దీన్ని యాక్టివేట్ చేస్తుంది. అరే రే రే లేరా, నిద్రపోకలా లేరా, మనకు వెంటనే తప్పించుకోవాలి, మనం బ్రతకాలి, మనం బ్రతకడం కోసం ఏం చేయాలో అది నువ్వు చెయ్యాలి అని వాడు వీడిని లేపుతాడు. వీడేం చేస్తాడు, వెంటనే ఒక కెమికల్ మెసేజ్, అంటే ఒక మనిషిని పంపించినట్టుగా ఒక కెమికల్ మెసేజ్ని రక్తంలోకి వదిలితే ఆ బ్లడ్లోనే ఆ మెసేజ్ ఇక్కడి వరకు వస్తుంది అనమాట. వాడేం చెప్తాడు అంటే, నేను మనిషి రూపంలో చెప్తున్నా, ఆ కెమికల్ ఏం చేస్తుంది, అది వచ్చిందనగానే దీనికి ఓకే మనం వేరే కెమికల్ని రిలీజ్ చేయాలి అనిపించి ఇది వెంటనే ఒక కెమికల్ని రిలీజ్ చేస్తుంది. అప్పుడు అది ఎపినెఫ్రిన్, నార్ ఎపినెఫ్రిన్ అంటాం కదా అది. ఇప్పుడు ఈ సైన్స్ అంతా మనకు అవసరం లే, కానీ ఈ కిడ్నీ మీద ఉన్న గ్లాండ్ దీన్ని ఒక కెమికల్ని రిలీజ్ చేయగానే రక్తంలోకి అదేం చేస్తుంది, వెంటనే గుండె దగ్గరికి వెళ్ళి రే రే నువ్వు తొందరగా కొట్టుకో అని చెప్తుంది. వీడు తొందరగా కొట్టుకుంటాడు. గుండె తొందరగా కొట్టుకోవడం వల్ల బ్లడ్ స్పీడ్ స్పీడ్గా ఫ్లో అవుతూ ఉంటుంది. బ్లడ్ అలా ఫ్లో అవుతుందంటే అర్థం ఏంటి, ప్రతి సెల్కి కూడా బ్లడ్ సప్లై ఇంక్రీజ్ అవుతుంది. అలానే ఊపిరితిత్తులు ఉంటాయి కదా, ఆ ఊపిరితిత్తుల దగ్గర ఈ మనం ఏం చేస్తుంది బాడీ వెంటనే గాలి పీల్చుకోవడం వదలడం, పీల్చుకోవడం వదలడం. అంటే మనం ఏదైనా ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను వీడియో ముందున్నా కూడా ఆ స్ట్రెస్ హార్మోన్ ఏం చేస్తూ ఉంటుంది, భయపెట్టేసి ఆ భయం నుంచి బయటపడడానికి బ్లడ్ ప్రెషర్ని పెంచుతూ ఉంటుంది. ప్రతి ఒక్కటి యాక్టివేట్ అయిపోవాలి ఆ సెల్. అది యాక్టివేట్ అవ్వాలంటే దానికి ఎనర్జీ కావాలా, ఎనర్జీగా ఫుడ్ ఎనర్జీగా మారాలంటే ఆక్సిజన్ కావాలా. సో ఆక్సిజన్ని సప్లై కోసం అని లంగ్స్ కూడా స్పీడ్గా చేస్తూ ఉంటుంది. బ్రీతింగ్ కూడా తక్కువ సేపే తీసుకుంటాం కానీ ఎక్కువ సార్లు తీసుకుంటూ ఉంటాం. అలా బ్లడ్ ఆక్సిజను ఈ రెండు కలిసి బ్లడ్తో కూడిన ఆక్సిజనే కదా మనకు పనిచేసేది. సో ఇది బ్రెయిన్కి, బాడీకి, చేతులకి మొత్తానికి ఫ్లో అవుతూ ఉంటుంది. అలా స్పీడ్ స్పీడ్గా బ్లడ్ పరిగెత్తడం, ప్రతి సెల్కి బ్లడ్ వెళ్ళడం, అక్కడ బ్లడ్ అనేది ఏంటి, ఆక్సిజన్ని క్యారీ చేస్తుంది. సో ఆక్సిజన్ తీసుకుపోయి ప్రతి సెల్కి ఇస్తూ ఉండడం. ఇలా చేస్తే మనకు స్వెట్టింగ్ వచ్చేస్తుంది, జుట్టు నిక్కబొడుచుకుంటుంది, మనం ఏం చేస్తున్నామో కూడా తెలియదు, ఏం చేయాలో కూడా తెలియదు. కారు వస్తుంది అనుకోండి, మనకు తెలియకుండా ఇట్టు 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 స్టీరింగ్ తిప్పేసి ఎట్టో ఒకటి బ్రేక్ వేసేసి ఒక పక్కకి వెళ్ళిపోతాం. అలా వెళ్ళడం వల్ల కొన్నిసార్లు పడిపోయి దెబ్బలు తగలొచ్చు అనుకోండి, బట్ అలా వెళ్ళడం జరుగుతుంది. లేదంటే ఆ సిచ్యువేషన్ నుంచి ఎలా బయటపడాలి అని బ్రెయిన్ ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటుంది కదా, సో దానికి ఎక్కువ ఆక్సిజన్ సప్లై కావాలి. అందుకని బాడీ ఇలాంటి హార్ట్ బీట్ కండిషను, ఇలా ఆక్సిజన్ తీసుకోవడం, ఇదంతా జరుగుతున్నప్పుడు నేను అన్నం తింటాను, నేను అన్నం అరిగించుకుంటాను అని పొట్ట అనుకుంటా ఉందనుకోండి, అప్పుడు మనకు దీని మీదకి వెళ్ళాల్సిన బ్లడ్ వేరే పనికి, ఈ డైజెషన్కి, దాన్ని మోసుకుపోవడానికి దీనికి అవసరం అవుతుంది. అందుకని ఈ హార్మోన్ ఏం చేస్తుందంటే డైజెషన్ సిస్టమ్ని ఆపి కాసేపు మిగిలిన ఏదైతే మనం పారిపోవడానికి తప్పించుకోవడానికి అవసరమో ఆ పనికి కావాల్సిన మిగిలిన పనులన్నీ చేస్తూ ఉంటుంది. ఓకే, మనం దాంట్లో నుంచి బయటపడ్డామా, ఇదంతా కూడా ఆగిపోతాయి అన్నమాట. లేదు మనకి ఈ హార్మోన్ ఎక్కువైపోయిందా నెగిటివ్ ఫీడ్బ్యాక్ వల్ల, ఓకే మనకు చాలినంత ఈ హార్మోన్ ఉంది, సో నార్ కూడా రాసేద్దాం, epinephrine, norepinephrine, adrenaline, noradrenaline. So ఇలాగా మనకు బాడీ ఈ తలకాయలో నుంచి ఈ కిడ్నీల దగ్గర నుంచి అంతా కూడా యాక్టివేట్ అయ్యి దాన్ని గుండెని టకటకా కొట్టుకునేలాగా చేసి రక్తాన్ని సరఫరా చేయించి చెమటలు పట్టించి చెమట ద్వారా పక్కనుండే వాళ్ళకి సిగ్నల్స్ ఇప్పించి, సో మన జాతి నిలబడ్డానికి, మన శరీరం నిలబడ్డానికి అవి అంతా తతంగం చేస్తే మనిషి ఏం చేస్తాడు? చిన్నదానికి కూడా నేను సూసైడ్ చేసేసుకుంటాను, నేను ఉరేసుకుంటాను, నా పెళ్ళాం పారిపోయింది, నా మొగుడు చచ్చిపోయాడు, ఏవేవో కారణాలు. కొన్ని వ్యాలిడ్ రీజన్స్తో సూసైడ్ చేసుకుంటే మంచిదే, కానీ వ్యాలిడ్ రీజన్స్ కాకపోతే అంటే నేను ఇది కూడా ఎందుకు చెప్పానంటే, సృష్టిలో ప్రతిదీ బ్రతకాలనే చూస్తూ ఉంటుంది. మనం చాలా ఎండిపోయిన చెట్ల గురించి మాట్లాడుకుంటాం కదా, అవి ఏంటి? చిన్నది ఎక్కడైనా పచ్చదనం ఉన్నా కూడా పెద్ద చెట్టు అంతా ఎండిపోయినా ఆ చిన్న పచ్చదనంలో నుంచి మళ్ళీ మొలకలు పెట్టుకొని అది వస్తూ ఉంటుంది. అలానే ఏ జంతువు కూడా కుంటుకుంటా అయినా ఎలాగోలాగా నడుస్తూ ఉంటుంది కానీ చచ్చిపోదు. బట్ మనిషి మాత్రం చచ్చిపోతూ ఉంటాడు. దానికి లోపలున్న మెకానిజం ఏమన్నా డిఫెక్టివ్ అంటే కాదు. మనిషి బాడీలో కూడా తనని తాను సేవ్ చేసుకోవడం కోసం పారిపో లేదంటే పోరాడు అనే సిగ్నల్స్ ఇస్తూనే ఉంటుంది. అప్పటికప్పుడు తనని తాను యాక్టివేట్ చేసుకొని ఏదైనా ప్రమాదం వస్తుందంటే అది బ్రతకడానికే చూస్తూ ఉంటుంది. లేదంటే ఇప్పుడు ఏదైనా ఒక సునామీనో అది వచ్చిందనుకోండి, ఎందుకు అక్కడి నుంచి మనం పరిగెట్టుకుంటూ దూరంగా వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తాం? మనం వెళ్ళలేము, ఆ అలల్లో కొట్టుకుపోతాము అని ఒకవైపు అనిపించినా మనం పోతూనే ఉంటాం. అలానే ఏదైనా ఒక యాక్సిడెంట్ జరుగుతుంది అన్నప్పుడు మనం తప్పించుకోవడానికి ట్రై చేస్తాం. ఎక్కడైనా జారి పడిపోతాము అనిపించినప్పుడు కూడా మనం ఎట్లాగోలాగా పట్టుకోవడానికి ఉంటాం, అంటే పడిపోకుండా బ్యాలెన్స్ చేయడానికి. ఇదంతా ఎందుకు? ఈ బాడీని రక్షించుకోవడానికి. సో అంతలా బాడీని రక్షించుకోవడానికి బాడీలోని కొన్ని సెల్స్, కొన్ని ఇదేంటి ఆర్గాన్స్ అంతలా కష్టపడుతుంటే దాని మెకానిజం దానికి ఉంటే మనం ఎందుకు అన్యాచురల్గా సూయిసైడ్ అని చచ్చిపోవాలి మనుషులం? అందుకోసమనే ఫైట్ ఆర్ ఫ్లైట్ ఆ రెస్పాన్స్ నీ బాడీలోనే ఉంది, అది చూసుకుంటుంది. సో నువ్వు అయితే పోరాడు, పోరాడలేకపోతే పారిపో, కానీ బ్రతికిపో. బ్రతకడం మనకు ముఖ్యం అనేదే సృష్టి తత్వం అనమాట. దానికి రివర్స్లో మనం చచ్చిపోవడం వల్ల మనం ఏం సాధించలేం. బ్రతికి సాధించవచ్చు, సాధించకపోవచ్చు, కానీ సచ్చి అసలేం సాధించలేం. కాబట్టి కాస్త జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడు నేను చెప్పాను కదా ఈ స్ట్రెస్ హార్మోన్స్ అని చెప్పేసి, అడ్రినలిన్, నార్ అడ్రినలిన్, ఇవి అక్యూట్ అంటే వెంటనే ఇప్పుడు ఒక వీడియో స్టార్ట్ అవ్వగానే నాలో ఆ హార్మోన్స్ అన్నవి రిలీజ్ అయిపోయినాయి, మళ్ళీ వీడియో ఆపేస్తే అవి నార్మల్ కండిషన్కి వచ్చేస్తాయి. ఇలాంటి స్ట్రెస్ వల్ల మనం బ్రతికిపోవచ్చు. కానీ కొన్ని క్రానిక్గా ఉంటాయి, అంటే ఎంతసేపు మనం స్ట్రెస్లోనే ఉన్నట్టు, అది దానికి వేరే హార్మోన్స్ ఉంటాయి. అది ఎప్పుడైనా సైన్స్ క్లాస్ చెప్పుకున్నప్పుడు చెప్పుకుందాం. అది ఎందుకు చెప్తున్నానంటే ఆ క్రానిక్ స్ట్రెస్ అన్నది మీకొద్దు, దానివల్ల బాడీకి మంచిది కాదు. హై బీపీ వచ్చేయడమైనా లేదంటే టెన్షను, డిప్రెషను ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. అక్యూట్ స్ట్రెస్ మనకు తగిన మోతాదులో స్ట్రెస్ మన బ్రతుకుకి మంచిది, కానీ అంతకు మించి అతి స్ట్రెస్ అన్నది మన ఆరోగ్యానికి చెడే, మన జీవితానికి చెడే. కాబట్టి వీలైనంత వరకు స్ట్రెస్కి దూరంగా ఉండేలాగా చూసుకోవాలి. స్ట్రెస్ ఎప్పుడెప్పుడు వస్తుంది అంటే నాకు తెలిసినంత వరకు వర్క్ స్ట్రెస్ ఒకటి ఉంటుంది, కొన్ని అబద్ధాల స్ట్రెస్ ఉంటుంది, కొన్ని లైఫ్లో మనం చేసిన తప్పుల్ని దాచడం వల్ల వచ్చిన స్ట్రెస్ ఉంటుంది, అబద్ధాలు, మోసాలు. సో వీలైనంత వరకు మన చేతులతో మనం చేసే తప్పు పనుల వల్ల వచ్చే స్ట్రెస్ని తగ్గించుకోవాలంటే మన లైఫ్లో మనం చేసే ప్రతి పని కూడా క్లీన్గా ఉండాలి, నీట్గా ఉండాలి. అలా ఉందంటే మనకు స్ట్రెస్ వచ్చే అవకాశాలు తక్కువ. మనం మాట్లాడే మాటల వల్ల కూడా అవతల వాళ్ళు కష్టపడితే దానివల్ల మనం స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటాం. ఒకటి వాళ్ళైనా రివర్స్లో మనల్ని బాధ పెట్టేలాంటి పనులు మాటలు చేస్తూ ఉండొచ్చు, లేదా ఇలా అనేసామే అలా అనుకుంటూ ఉంటే మంచిదే ఇలాంటివి ఏవైనా ఉండొచ్చు. అవి కూడా మాటలు చక్కగా మాట్లాడుతూ ఉంటే అది కూడా ఉండదు. మూడు, మనం సిచ్యువేషన్ని మనలోకి తీసుకోవడం అంటే అవును, ఎస్ అది అలానే జరిగింది, మన ప్రారంధం అయి ఉంటుంది, ఓకే మనం ఫేస్ చేద్దాం ఇలా అనుకోవడం. అలా కాకుండా అయ్యో నాకే ఎందుకు వచ్చింది, నేను ఇలా అయిపోయానే, నేను అదే అదే అంటే సిచ్యువేషన్ని మనం రిసీవ్ చేసుకోలేకపోయినా కూడా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటాం. ఇంకా రకరకాలు ఉంటాయి అనుకోండి, బట్ మీ స్ట్రెస్కి కారణం ఏంటి అన్నది మీరు ఒక పేపర్ మీద రాసుకోండి. ఆ స్ట్రెస్ మీరు నిజంగానే అనుభవించాలా వద్దా రాసుకోండి. అది పోగొట్టుకోవడానికి ఏమేం చేయొచ్చు రాయండి. లేదు మీకేం తెలియట్లేదా ఒకసారి ఆలోచించుకోండి. అసలు ఏమైనా తప్పులు చేసి దానివల్ల స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటే ఆ తప్పుల్ని దాచి వాటిని మోసేలా కాకుండా వాటిని ఎలా అయినా క్లియర్ చేసుకొని తప్పుల నుంచి బయటపడేలాగా చూసుకోండి. ఇదంతా మన చేతుల్లోనే ఉంటుంది. సో స్ట్రెస్ అన్నది వచ్చినప్పుడు దాన్ని మనం నెగిటివ్గా తీసుకొని బాధపడిపోతూ చచ్చిపోయేలా కాకుండా ఏదైనా సరే మనం బ్రతకడానికే మన బాడీ అంతా స్ట్రగుల్ అవుతూ ఉంటుంది కాబట్టి దాన్ని మనం కూడా అర్థం చేసుకొని ప్రతి సెల్ బ్రతకాలనుకుంటుంది కాబట్టి అన్ని కోట్ల కొలది సెల్స్ని చంపే ఇది మనకు లేదు కాబట్టి మనం బ్రతకడానికే ఆలోచిద్దాం. డెసిషన్ మేకింగ్ కూడా కరెక్ట్గా చేసుకుంటూ మూర్ఖత్వానికి పోకుండా మనం మంచిగా ఆలోచించుకుంటూ ఎవరైనా సలహాలు ఇస్తే వాటిని కూడా విని ఎంతవరకు ఉపయోగించవచ్చో చూసుకుంటా ఇలా అన్నీ ఉంటే బాగానే ఉంటుంది. అలా కాకుండా కొంతమంది మూర్ఖంగా నేనే చేస్తా, నేనే నా ఆలోచనే కరెక్ట్ అని కొంతమంది ఉంటారు. వాళ్ళు తెలిసి తెలియక నిర్ణయాలు తీసుకొని గొప్ప డేంజర్లో పడిపోయి తర్వాత చచ్చిపోవాలనుకుంటారు. ఇంకొంతమంది అతిగా అన్నీ నమ్మేసి అతిగా అందరినీ ఫాలో అయిపోయి చివరికి నాకేం లేదు అని రియలైజ్ అయ్యి అప్పుడు చచ్చిపోతూ ఉంటారు. సో వీటన్నిటికీ కూడా ఫస్ట్ కాస్త స్వాధ్యాయం చేసుకోండి. మనం ఏంటి, మనం ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఏం చేస్తున్నాం, దీనివల్ల ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లం వస్తుంది. ఫ్యూచర్ గురించి ఆలోచించే చాలామంది చేసే తప్పేంటంటే ప్రజెంట్లో కరెక్ట్ డెసిషన్స్ తీసుకోకపోవడం, ప్రజెంట్లో కరెక్ట్ పని చేయకపోవడం, ప్రజెంట్ టైంని యూటిలైజ్ చేసుకోకపోవడం. సో మనం ప్రజెంట్లో సరిగా బ్రతికితే ఫ్యూచర్ చక్కగానే ఉంటుంది. మనం ప్రజెంట్ని చక్కగా డిజైన్ చేసుకోకపోతే ఫ్యూచర్ అల్లకల్లోలంగా ఉంటుంది. కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఏదైనా కష్టం వస్తే అయితే పారిపో, లేదంటే పోరాడు, ఏదైనా మాత్రం బ్రతుకు అన్న శరీర తత్వానికి అనుగుణంగా మనిషి బ్రతకడం నేర్చుకోవాలని, సుఖంగా ఉండాలని, అనవసరంగా కోరి కోరి తలనొప్పులు తెచ్చుకోకూడదని కోరుకుంటున్నాను. కోరి కోరి తలనొప్పులు అంటే ఏంటంటారా? బెట్టింగ్ యాప్లు అయ్యి ఎందుకు అనవసరంగా మనకి తెలిసి తెలిసి ఆడతాం, పోతుందేమో అనుకుంటాం, కానీ పెడతాం, పోగొట్టుకుంటాం. పోయిందని ఒక టెన్షన్, పోయింది రావాలని ఇంకొక ఆశ. ఇన్ని ఇన్ని స్ట్రెస్ ఎందుకు మైండ్కి? మైండ్ని, బ్రెయిన్ని రిలాక్స్గా ఉంచుకుంటూ ఏ పని చేస్తే మనకు తక్కువ నష్టం ఎక్కువ లాభం ఆలోచించుకొని అవి చేసుకుంటా శరీరాన్ని మనసుని సుఖంగా ఉంచుకుంటే అది చాలదా మానవ జన్మకి? ఎందుకో బాగా స్ట్రగుల్ అయిపోయి ఫిజికల్ బాడీని స్ట్రగుల్ చేస్తాం, మెంటల్గాను స్ట్రగుల్ అవుతూ ఉంటాం. అలా బ్రతికి ఏం సాధించేస్తాం నాకైతే తెలీదు. చివరికి క్రానిక్ స్ట్రెస్ ఎక్కువైపోవడం వల్ల యాంగ్జైటీలు, డిప్రెషన్లు, పిచ్చి ఏవేవో వచ్చేసి బాధపడుతూ ఉంటాం. ఫైనల్గా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి చచ్చిపోమాక, చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి సూసైడ్ అనే ఆలోచనల్ని వస్తూ ఉంటాయి అవి, కానీ వాటిని పక్కన పెట్టి బ్రతికి చేయగలిగిన పాసిబిలిటీస్ ఏమైనా ఉన్నాయా చూసుకొని అవి ఉంటే వాటికి టిక్ బట్టి ఆ రూపంలో మనం వెళ్ళిపోవడం. అంతేగాని నేచర్కి విరుద్ధంగా సూసైడ్ చేసుకోవడం వల్ల మనం ఏం సాధించాం? ఇదే జస్ట్ ఊరికే మనలో ఉన్న డ్రాయింగ్ మాస్టర్ ఎంతలా ఉన్నాడో మీకు చూపిద్దామని బొమ్మేశాను. మనం అనుకున్నంత చిన్న విషయం ఏం కాదు. అంటే ఆ మెదడులో ఉన్న చిన్న బాదం పప్పు పనిచేయడం ఏంటి, అది ఇంకో పప్పుని పనిచేయమని ఏంటి, అది ఇక్కడున్న ఈ బీనీస్ గింజల మీద ఉన్న పప్పుల్ని అది యాక్టివేట్ చేయడం ఏంటి, వెంటనే ఇది రసాయనాలని రిలీజ్ చేసేయడం ఏంటి, ఆ రసాయనాలు పోయి గుండెకి రే తొందరగా పనిచేయరా అని చెప్పడం, ఆ గుండెమో టపటపా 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 కొట్టేసుకోవడం, అలా కొట్టుకోవడం వల్ల రక్తం సరసరా సరసరా ఫ్లో అయిపోవడం, ఇది పోవడం వల్ల మీ ఊపిరితిత్తుల్లోకి ఆక్సిజన్ రావడం, ఆక్సిజన్ ఇది కలిసి ప్రతి కణానికి వెళ్ళిపోయి కణకణం గట్టిగా పనిచేసేయడం, ఏం చేస్తున్నాం ఏం జరుగుతుంది అని మెదడు కనిపెట్టే లోపలే మన బాడీని సేఫ్ ప్లేస్కి తీసుకోపోవడం అలా చేస్తాయి. జస్ట్ ఎగ్జాంపుల్ ఒక కార్ యాక్సిడెంట్ అనుకోండి. మ్యాక్సిమం రాని వాళ్ళకనే కాదు వచ్చిన వాళ్ళకైనా ఏదో టైం బాగాలేక యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి. అప్పుడు కూడా మైండ్ ఎంత ఫాస్ట్ అంటే అసలు మనం ఏం చేస్తున్నామో తెలుసుకునేటప్పటికి ఈ చేతుల్లో ఉండే ఈ మజిల్స్ అన్ని బోన్స్, దీని నరాలు అన్నీ కూడా చకచకా పనిచేసేసి స్టీరింగ్ని టకటకా తిప్పేసి బ్రతికి బట్టకట్టడానికి ప్రయత్నం చేస్తుంది. అలా చేతులు పనిచేయాలి, ఆ నరాలు, ఆ మజిల్స్ పనిచేయాలంటే వాటన్నిటికీ ఆక్సిజన్, బ్లడ్ సప్లై కావాలి కదా. అందుకని ఆ విధంగా కొట్టుకుంటూ ఉంటుంది అనమాట గుండె. సో ఎలా అయినా మనం బయటపడాలి, మనల్ని మనం రక్షించుకోవాలి అన్నది శరీరానికి బాగా తెలుసు. సో అందుకని అది కొంచెం కాలినప్పుడు కూడా సర్రని వెనక్కి తీసుకుంటుంది. అలా తీసుకునే సిస్టమ్ అది పెట్టకపోవచ్చు. అంటే కాలిందనుకోండి, కాలుతుంది అని తెలియకుండా చేసుకోవచ్చు బాడీ, నొప్పి లేకుండా ఉంటుంది కదా. బట్ నొప్పిని కూడా, నొప్పి తెలిసేలాంటి నరాలని ఎందుకు పెట్టుకుంది, ఎందుకు తయారు చేసుకుంది అంటే నొప్పి అయినా సరే మనం మనల్ని కాపాడుకోవాలా. ఇప్పుడు కుష్టు వ్యాధులకు కొంచెం ఇట్లా పోయి ఉంటాయి కదా, ఎందుకు పోతాయి? వాళ్ళకి కాలుతుందా, ఏదైనా పురుగు తింటుందా, ఏందా తెలీదు. అక్కడ నర్వ్ సెల్స్ అన్నవి డ్యామేజ్ అయిపోతాయి కాబట్టి వాళ్ళకి తెలియకుండానే అయిపోతూ ఉంటాయి. కానీ మనకెందుకు పోవు? మనకు కొంచెం కాలిందనుకోండి, అబ్బా అని తీసేస్తాం. అలాంటి సెన్సేషన్ ఒకటి పెట్టుకుంది బాడీ, తయారు చేసుకుంది. ఎందుకు తయారు చేసుకుంది? బతికి బట్టగట్టడానికి, నీట్గా ఉండడానికి. మరి అన్ని మార్పులు చేర్పులు చేసుకొని అది బ్రతకడానికి అంత పెయిన్ని కూడా అనుభవిస్తూ ఉంటే మనమేమో పెయిన్లెస్ కిల్లింగ్ అని చెప్పేసి సూసైడ్లో పెయిన్ లేకుండా ఎట్ట చచ్చిపోవాలా అని ఆలోచిస్తుంటే ఎట్టుంటుంది చెప్పండి? మనం మనకి అగెనెస్ట్గా ఆలోచిస్తున్నట్టు. సో దాన్ని మీరు అర్థం చేసుకుంటారని, అర్థం చేసుకొని, నేనైతే ఏమో ఈ సూసైడ్లోనే పోవచ్చు. ఎందుకంటే పాములాడిచ్చేవాడు పాము గరిసే పోయినట్టు ఇలాంటి మోటివేషన్ చెప్పుకుంటా సూసైడ్ వద్దు అనుకునే వాళ్ళే అదే చేసుకొని చచ్చిపోవచ్చు. కానీ నన్ను పక్కన పడేయండి. మీ బాడీని, మీ హార్మోన్స్ని, మీ సెల్స్ని, మీ దాన్ని చూసుకుంటే మీ బాడీ అంతా కూడా బ్రతకడానికి ఇష్టపడుతుంది. అలాంటి దాన్ని ఎందుకు మనం చంపుకోవాలి? అది నా మాట, ఓకేనా? సో సైన్స్ క్లాస్ లాగా ఉందేమో, క్షమించండి. బట్ సక్సెస్ గురించి అయితే బాధపడకండి. సక్సెస్ అయ్యి పెద్ద పీకినోళ్ళు లేరు, సక్సెస్ కాక బాధపడ్డోళ్ళు లేరు. నేను చాలా మందిని సక్సెస్ అయితేనే లైఫ్ అని అనుకున్నదాన్ని ఈ మధ్య కాలంలో సక్సెస్ కాకుండా, సక్సెస్ అంటే ఏంటి, పేరు తెచ్చుకొని నలుగురితో పొగిడించుకొని ఇట్లా లేకుండా కూడా హాయిగా బ్రతికి చచ్చిపోయిన వాళ్ళని చూశాను. వాళ్ళు కడుపు నిండా తిన్నారు, కంటి నిండా నిద్రపోయారు, వాళ్ళ శరీరాన్ని చక్కగా చూసుకున్నారు, బాగానే ఉన్నారు. సక్సెస్ అయ్యామా మంచిదే, కాలేదా మంచిదే, ఏదైనా మంచిదే. ఆ సక్సెస్ల గురించి చచ్చిపోవాల్సినంత అవసరం లేదు. ఒకవేళ ఎవరైనా ప్రియురాలు వదిలేసింది, ప్రియుడు వదిలేశాడు, పెళ్ళాం పారిపోయింది, ఇలాంటివి ఏమైనా ఉన్నాయా? పోయిన వాళ్ళని పోనివ్వండి, వచ్చిన వాళ్ళని రానివ్వండి. వచ్చిన వాళ్ళతో ఎంత మంచిగా ఉంటామో అదే చూసుకుందాం. పోయినోడి గురించి బాధపడితే మాత్రం వస్తారా ఏంటి? వాళ్ళు మనల్ని వదిలేసిపోయినప్పుడు, అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలామంది లవర్స్, మా లవర్ చచ్చిపోయింది, చచ్చిపోతే ఓకే బాధ, కానీ వదిలేసి వెళ్ళిపోయింటారు చూసారు, అలా వదిలేసి వెళ్ళిపోయింది, నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను, నేను అది తాగుతాను, సిగరెట్ తాగుతాను, ఏదో అంటూ ఉంటారు కదా. అవన్నీ ఏం అవసరంలే. పోయిందా ఒక పీడ పోయింది, కొత్తగా ఎవరో వస్తారు, వచ్చిన వాళ్ళని చూసుకో. లేదా వాళ్ళని కూడా నమ్మాల్సిన అవసరం లే, ఆల్రెడీ ఒకటి మనకు జరిగింది కాబట్టి మెదడులో ఉంటుంది ఆ సిగ్నల్. సో బాడీ అన్నిటినీ స్టోర్ చేస్తూ ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ నువ్వు ఎలాంటి స్టెప్ వెయ్యాలా అన్నదానికి దానికి అన్నీ తెలుసు బుర్రకి. సో దాన్ని బట్టి ఆలోచించుకుంటూ ముందు జాగ్రత్తతో పోతూ ఉండొచ్చు. ఇప్పుడే చదివా, ఒక అమ్మాయికి 90% జేఈలో అనుకుంటాను, ఆమె జనరల్ అంట. సో 92% వస్తే తను ఎలిజిబుల్ అంట. బట్ 90 వచ్చింది కాబట్టి అమ్మా నాన్న సారీ నేను వెళ్ళిపోతున్నా అని చనిపోయిందంట. సో చదువు గురించి కూడా మరీ అంత స్ట్రెస్ తీసుకోకండి, మనకి ఏది వస్తే అది వచ్చింది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకు ఐఏఎస్ సీట్ రాలేదనుకోండి, ఐఏఎస్ కోచ్గా మిమ్మల్ని మీరు నిరూపించుకోండి, మీలో అంత టాలెంట్ ఉంటే. అలానే మీకు ఇంకొక దాంట్లో ఏదో రాలేదు, వేరే దాంట్లో ఏదో నిరూపించుకోండి. నిరూపించుకోవడానికి 1,90,000 మార్గాలు ఉన్నాయి మనల్ని మనం నిరూపించుకోవడానికి. సో చదువులో కూడా వెనకబడిపోయామే, ఫస్ట్ అటెంప్ట్లో రాలేదు, సెకండ్ అటెంప్ట్లో రాలేదు, థర్డ్ అటెంప్ట్లో రాలేదు, ఇలాంటి టెన్షన్ కూడా ఎక్కువ తీసుకోకండి. లైఫ్ అంటే ఒక జేఈ, ఒక ఐఐటి, ఒక ఐటీఐ ఇలాంటివే కాదు కదా, ఇంకా రకరకాలు ఉంటాయి కదా. సో అంటే నాకు తెలియదు చదువు గురించి, బట్ మనల్ని మనం నిరూపించుకోవడం కోసం మనలో ఉన్న టాలెంట్ని కాస్త మెరుగు పెట్టుకొని మనలో ఉన్న స్కిల్ ఏంటి, స్కిల్ డెవలప్మెంట్ చేసుకుంటూ ఉంటే వస్తుంది. ఒకవేళ ఐఐటి, జేఈ ఇలాంటి వాటిల్లో నాకు రావాలంటే ఇంకాస్త ఇప్పుడు 90% వచ్చింది కదా, నెక్స్ట్ ఇయర్కి ఇంకో 2% పెంచుకునేలాగా, ఈసారి 92 కూడా కాదు 100కి 100 అన్నట్టే మనం గోల్ పెట్టుకుంటే మనకు సబ్జెక్ట్ పెరుగుతుంది, ప్లస్ మనము సాధించే ఆస్కారం ఉంటుంది. లేదు అంటే దాన్ని వదిలేసి వేరే ఏదైనా ఫీల్డ్లో తీసుకోవడం బెస్ట్. అంతేగాని ప్రాణాలు తీసుకుంటే ఏమొస్తుంది? అటు ఇప్పుడు చచ్చిపోయినంత మాత్రాన్ని జేఈలో మనకి టాప్ ర్యాంక్ ఇచ్చేస్తారా? లేనప్పుడు అది పేరెంట్స్ కూడా కొంచెం గుర్తుపెట్టుకోవాలి. పిల్లల్ని వెంటనే తప్పుడు మాటలు అనేసి చచ్చిపోండ్రా, అనవసరంగా కన్నాము, మీ మీద ఇంత పెట్టి చదివించాము, అప్పులు మిగిలినాయి, ఇలాంటివి అనకుండా ఉన్న పరిస్థితుల్ని తల్లిదండ్రులు కూడా అర్థం చేసుకొని మీ పిల్లల్ని మీరే నమ్మకపోతే, మీరే తిడితే ఇంకెవరు చూసుకుంటారు చెప్పండి. సో అదనమాట. అందుకని చదువు పోయినా, ఇప్పుడు చదువులో ఒకవేళ జేఈలోనే ఇప్పుడు ఈ పాపే 92% కొట్టేసి ఏదో సీట్ వచ్చేసి ఏదో చదివేసి ఏదో ర్యాంక్ వచ్చినా కూడా లాస్ట్కి జాబ్ రాకపోతే, జాబ్ వచ్చినా అనుకున్నంత శాలరీ రాకపోతే, అప్పుడు మనకి ఏదైనా అనారోగ్యం వచ్చి ఇదైపోతే, అలా కాకుండా ఇందులో ర్యాంక్ రాకపోయినా ఇంక దేంట్లో అయినా మంచి పేరు వస్తే ఏదైనా రావచ్చు కదా, ఏదైనా జరగచ్చు కదా లైఫ్ ఉంటే. లైఫ్ లేకపోతే ఏది జరగదు. అందుకని చెప్తున్నాను. ఇది చెప్పడానికి నాకే అర్హత ఉంది, ఎందుకంటే ఈ బాగుపడకపోయినా కూడా బ్రతికేస్తున్నాను చూడండి, అది కూడా హాయిగా. కాబట్టి బాగుపడకపోయినా, సక్సెస్ కాకపోయినా తినింది అరగతది, అరిగింది వంట పడుతుంది. మనం ఎలా అయితే లోకాన్ని చూస్తూ ఉంటామో, ఏమైతే నేర్చుకుంటూ ఉంటామో అలా మనకు లోకం సాగిపోతూ ఉంటుంది. సక్సెస్ అయిన వాడికి బాధలు వాడుకుంటాయి, సక్సెస్ కాని వాళ్ళకు ఉండే బాధలు వాళ్ళకు ఉంటాయి. సక్సెస్ అయిన వాళ్ళకున్న హ్యాపీనెస్ వాళ్ళకే ఉంటుంది, సక్సెస్ కాని వాళ్ళకున్న హ్యాపీనెస్ వాళ్ళకే ఉంటుంది. సో మనిషి జన్మలో చేయాల్సినవి, చూడాల్సినవి చాలా ఉన్నాయి. మనిషి జన్మ అంటేనే, మనిషి జన్మలో సక్సెస్ అవ్వడం అంటేనే మనం బ్రతికి బట్టగట్టడం ఒకటి. రెండు, 10 మంది పిల్లల్ని కానీ మన డిఎన్ఏని ముందుకు పంపిస్తూ ఉండడం అంతే. ఇప్పుడు బాడీ చచ్చిపోయింది అనుకోండి, బాడీలో ఉన్న రీప్రొడక్టివ్ సెల్ ఉంటుంది కదా, ఇది మళ్ళీ ఇదే బాడీని రీప్రొడ్యూస్ చేస్తుంది. సో ఇది చచ్చిపోయినట్టు కాదు, శరీరం చచ్చిపోయినట్టు, బట్ సేమ్ ఫోటో కాపీ మళ్ళీ జనరేట్ అవుతుంది. అలా మనం మళ్ళీ తరంలో కూడా కాలంతో పాటు మనం కూడా వెళ్ళిపోతూ బ్రతుకుతూ ఉండడమే మనం సాధించడం, మనిషి సక్సెస్ అవ్వడం. అదే సృష్టి యొక్క సక్సెస్. కాబట్టి జంతువులు, చెట్లు అన్నీ కూడా బ్రతుకుతానే ఉంటాయి, విత్తనాలు పెడతానే ఉంటాయి, మళ్ళీ పెరుగుతూనే ఉంటాయి, గడ్డితో సహా. ఇప్పుడు కొన్ని యూజ్లెస్ అని చెప్పేసి, అంటే ఏఐ ఎవరినో అందంట, ఇంతకు ముందు కూడా చెప్పాను కదా, నువ్వు యూజ్లెస్ కాబట్టి చచ్చిపో. అబ్బా అసలు ఈ యూజ్లెస్ అన్నది గుర్తొస్తే నాకు నా అంత యూజ్లెస్ ఎవ్వరు లేరు, నేను చచ్చిపోవాలి అని వేల సార్లు అనుకో ఉంటా. మళ్ళీ అందరూ బ్రతుకుతున్నారు కదా, మనం కూడా బ్రతికేద్దామని బ్రతికేస్తూ ఉంటాను. సో యూజో కాదో ఆ పరిస్థితి వచ్చి మనం ఉపయోగపడే వరకు మనకి తెలియదు. కాబట్టి మనం యూజ్లెస్ అని వేరే వాళ్ళతో కంపేర్ చేసుకొని, వేరే సిచ్యువేషన్స్లో కంపేర్ చేసుకొని యూజ్లెస్ అని మనమే ఫిక్స్ అయిపోయి చచ్చిపోతే ఇంకేంది? ఏదో ఒక సిచ్యువేషన్ వస్తుంది, ఆ రోజు మనం ఎంత ఉపయోగపడతామో జనాలకి తెలుస్తుంది, మనకు తెలుస్తుంది. తెలియకపోయినా లోటేమీ లేదు, తప్పేమీ కాదు. అందుకని యూజ్లెస్ అని చచ్చిపోవడం కంటే బ్రతకడం మేలు. ఎందుకు చెప్తున్నా అంటే గడ్డి ఉంది కదా, అది ఊరికే పెరుగుతూనే ఉంటుంది. మనం ఎంత లోడేసినా ఇంత చిన్న ఏరుంటే చాలు, మళ్ళీ వచ్చేస్తుంది, మళ్ళీ పెరుగుతుంది. అదేమి యూజ్? యూజ్ కంటే యూజే. మట్టి మీద పచ్చగడ్డి ఉందనుకోండి, నీరు పడినప్పుడు భూమి అంతా కరిగి వెళ్ళిపోకుండా గట్టిగా ఉంటుంది. రెండు, దాన్ని తినడం వల్ల పశువులకి మేతే. బట్ అది లేకపోయినా పశువులకి మేత ఇంకెక్కడైనా దొరుకుతుంది కదా. కానీ ఎందుకు బ్రతుకుతుంది గడ్డి? అది దాని డిఎన్ఏ, దాని ఆర్ఎన్ఏ లేదా దాని సెల్స్ ఏది ఉంటే అది నెక్స్ట్కి వెళ్తూనే ఉండాలి కాలంతో పాటు. కాలం సాగుతున్నన్ని రోజులు ఇది కూడా ఉంటూనే ఉండాలి. ఆ తాత గడ్డి ఒకలా, పిల్ల గడ్డి ఒకలా ఉండదు. గడ్డి అంటే అంత గడ్డి, మనిషి కూడా అంతే. తాత మనిషి ఒకలా, పిల్ల మనిషి ఒకలా. మనం ఏంటంటే వేరే వేరే పెళ్ళిళ్ళు చేసుకొని రకరకాల కాంబినేషన్ కలుస్తూ ఉంటాం కాబట్టి స్లైట్ వేరియేషన్స్ రావచ్చు. బట్ అదే డిఎన్ఏ ఎప్పటికో కొన్ని తరాలకి మారొచ్చు.
కాబట్టి నేనేమంటానంటే UNiSUCCESSFUL UTUBER ద్వారా మనిషి బ్రతకడమే సక్సెస్, మనిషి 10 మందిని కంటూ బ్రతకడమే పరమ సక్సెస్. అది నేను చెప్పింది కాదు, నేచర్ చెప్పింది. దాన్నే చెట్లు పుట్టలు పిట్టలు అన్నీ ఫాలో అవుతున్నాయి, అదే మనము ఫాలో అవుదాం. ఇందులో మనం ఆర్టిఫిషియల్గా తెచ్చుకున్న సక్సెస్, పక్కన వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ అలా బ్రతికితేనే సక్సెస్ అనుకోవడాలు, ఏదో సాధిస్తేనే సక్సెస్ అనుకోవడాలు, ఇవన్నీ కూడా మధ్యలో వచ్చినవే. అవి కాస్త డీప్గా ఆలోచించి అనలైజ్ చేస్తే మనకే తెలుస్తాయి. ఇవన్నీ మీకు తెలియదని కాదు, నాకు కూడా కొంచెం తెలుసు అని చెప్పడానికి. అండ్ అందుకంటే ముందు చెప్పాను కదా, పరమ పనికిరాని ఎదవా, ఏ సక్సెస్ చూడని ఎదవా, అసలు బ్రతకడానికి బ్రతకొచ్చు ఈమె అని చెప్పడానికి ఒక విలువైన వ్యాలిడ్ పాయింట్ లేని ఎదవా ఎవరు నేనే. అలాంటి నేనే బ్రతికేస్తున్నానంటే ఎంతో గొప్పోళ్ళు, అన్నీ తెలిసిన వాళ్ళు, కాస్త చదువులో ఒక మార్కుతో వెనకబడి ఉండొచ్చు, లేదా లైఫ్లో ఎవరినో నమ్మి మోసపోయి ఉండొచ్చు. బట్ మీరు తెలివైన వాళ్ళు, మీరు చేయగలిగింది చాలా ఉంది. అలాంటప్పుడు మీరు ఎందుకు చచ్చిపోవాలి అని చెప్పే అంటే ఇలాంటి వాళ్ళే చెప్పాలి కాబట్టి, చెప్తే బాగుంటుంది కాబట్టి చెప్తున్నా. నాలాంటి వాళ్ళే బతికేయంగా మీలాంటి మహారాజులకి ఏంటండి అని చెప్పడమే దీని ఉద్దేశం. అలా అని నన్ను నేను తక్కువ చేసుకోవడం కాదు, ఉన్నది ఉన్నట్టే చెప్తున్నాను. తక్కువ చేసుకునేదంటే గుర్తొచ్చింది, మనం ఎప్పుడూ తక్కువ కాదు. ఒకరోజు ఒక సిచ్యువేషన్లో తక్కువ అనిపించవచ్చు, జస్ట్ సూది గొడ్డల్లాగే. గొడ్డలు బరువుగా ఉండి పెద్దదిగా ఉండొచ్చు, దాని ఉపయోగం దానికి ఉండొచ్చు. సూది చిన్నదిగా ఉండి బరువు తక్కువగా ఉండొచ్చు, దాని ఉపయోగం దానిది. సో కొండ గొప్ప కొండదే, ఉడత గొప్ప ఉడతదే, అందరం గొప్పోళ్ళమే, అందరం సమానమే. ఉంటాను మరి. ఏదైనా ఉపయోగపడితే లైక్ చేయండి, లేదు అనుకుంటే డిస్లైక్ చేయండి. బట్ ఏదైనా సరే మీలో జరుగుతున్న మెకానిజంని మీరు గుర్తించండి. ఉంటాను మరి, మళ్ళీ వేరే లైన్లో కలుసుకుందాం. రోజా అంటున్నారు చెంపదెబ్బలు చూపించు టీచర్ అని. శ్రీకృష్ణ అంటున్నాడు వ్యాలిడ్ రీజన్స్ ఉన్నవాళ్ళు ఆత్మహత్యలు చేసుకోకపోతే వాళ్ళను తానే చంపేస్తాను. కొత్త పంతులమ్మ. అలా ఏం లేదండి, చేసుకుంటే వ్యాలిడ్ రీజన్స్తో మీరు ఏమైనా చేసుకుంటే సరేలే అని కాస్త మనసుకి సర్ది చెప్పుకోవచ్చు. బొమ్మలు బాగానే ఉంటాయండి. మురళీ గారు ఫస్ట్ లైకా, thank you అండి. సో జయ శ్రీరామ శ్రీకృష్ణ గారు. వ్యాలిడ్ రీజన్స్ అంటే ఏంటి అని అంటే, ఇప్పుడు నిజంగానే ఏదైనా కిడ్నీ ప్రాబ్లం ఉంది, హార్ట్ ఫెయిల్యూర్ ఉంది, హార్ట్లో బొక్కలు ఉన్నాయి, ఇలాంటివి ఏదో చెప్తా ఉంటారు కదా. అప్పుడు మన ఫ్యామిలీకి అప్పులు ఎక్కువైపోతాయి, మనం బ్రతికినా ఆపరేషన్ చేయించుకున్నా, అందుకని చచ్చిపోదాం అనుకుంటున్నాం. ఓ సరే, అది వ్యాలిడ్ రీజన్. అలాంటివి ఏవైనా వ్యాలిడ్ రీజన్స్ అని. రోజా గారు ఎందుకు ఏడుస్తున్నారు మీరు?
ఇంతేనండి. కష్టపడు, బాధపడు, కానీ బ్రతకడం నేర్చుకో. బాధ ఉందని చచ్చిపోకూడదు, బ్రతకడం కష్టంగా ఉందని చచ్చిపోకూడదు. సృష్టిలో చాలా చాలా బ్రతుకుతూనే ఉన్నాయి, అలానే మనిషి కూడా బ్రతకాలి. బ్రతకడం మనిషికి వచ్చినంత బాగా మరే జీవికి రాకపోవచ్చు, ఎందుకంటే అన్నీ తెలుసు కాబట్టి, కేజీ బుర్ర టాప్ ఫ్లోర్లో ఉంది కాబట్టి, తను అనుకున్నవి తను క్రియేట్ చేసుకోగలడు కాబట్టి, తనకి నచ్చినట్టు బ్రతకడం కూడా ఎలానో తెలుసు కాబట్టి తన బ్రతుకు తనది. సరేనండి, ఉంటాను మరి. కృష్ణ గారు ఏంటండి ఏదో ఆలోచిస్తున్నట్లున్నారు? ఓ Telangana government and contract jobs, hi. Valid రీజన్స్తో ఆత్మహత్య చేసుకోమని కాదు, బట్ ఒకవేళ చేసుకున్నా కూడా సరేలే అని సర్ది చెప్పుకోవచ్చు. కానీ బైక్ కొనిలేదని, సైకిల్ కొనిపెట్టలేదని. నేను బాగున్నాను మహేష్, మీరు ఎలా ఉన్నారు? పిశాచి దెయ్యాలు అవి నాకు తెలియదు కృష్ణ గారు. నాకు తెలిసిందైతే మాత్రం చిన్న చిన్న సిల్లీ రీజన్స్కి చచ్చిపోవడం కంటే ఏదైనా పెద్ద రీజన్తో చచ్చిపోవడం కొంచెంలో కొంచెం బెస్ట్. అసలు చావకుండా బ్రతికి చూపించడం చాలా బెస్ట్. సరే అండి, ఉంటాను మరి. మళ్ళీ ఇంకెప్పుడైనా కలుసుకుందాం. అంతవరకు అందరికీ జయ శ్రీరామ, స్వస్తి.